BRS MLC Kalvakuntla Kavitha direct గా బీఆర్ఎస్ నేతలపై మాటల దాడికి దిగడంతో ఇక ఉపేక్షించకూడదని కేసీఆర్ డిసైడ్ అయ్యారట. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఎర్రవెల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో సమావేశమయ్యారు. హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ సంజయ్, జగదీశ్వర్ రెడ్డి ఈ భేటీలో పాల్గొన్నారు. పైకి కాళేశ్వరం కమిషన్ మీద కేసీఆర్ భేటీ అయ్యారని చెబుతున్నప్పటికీ అసలు విషయం కల్వకుంట్ల కవితేనని తెలుస్తోంది. పార్టీ అంటే ప్రాణంగా ప్రేమించే కేసీఆర్, పార్టీ లైన్ కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా బయటకు పంపించే కేసీఆర్ కల్వకుంట్ల కవిత విషయంలో మాత్రం వేచి చూసే ధోరణి అవలంబిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె వ్యవహారం పార్టీకి మరింత నష్టం చేకూర్చకముందే చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. కవితను పిలిచి మాట్లాడతారా లేక పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా అనే ప్రశ్నలకు సమాధానం లభించాల్సి ఉంది. కానీ సస్పెండ్ చేస్తారనే ఊహాగానాలు బీఆర్ఎస్ లో మొదలయ్యాయి. నిజానికి జగదీశ్వర్ రెడ్డిపై నేరుగా ఆమె ఆరోపణలు చేయడం చూస్తుంటే ఆమె పార్టీ నుంచి తనను సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నట్లు కనబడుతోంది. జగదీశ్వర్ రెడ్డిని లిల్లీ పుట్ గా అభివర్ణిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపాయి. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు అత్యంత సన్నిహితులు. ఉద్యమ కాలం నుంచి ఆయన కేసీఆర్ వెన్నంటే ఉన్నారు. ఆ విషయం కవితకు తెలియంది కాదు. ఇదే సమయంలో తన సోదరుడు కేటీఆర్ కూడా జగదీశ్వర్ రెడ్డి ఆప్తమిత్రుడని కవితకు తెలుసు. అందుకే ఇక నేరుగా అటాక్ చేయడం ప్రారంభించినట్లుంది. అంటే జగదీష్ రెడ్డిని విమర్శిస్తే సాక్షాత్తు పార్టీ పెద్దలని విమర్శించినట్లే అని ఆమెకు కూడా తెలుసు. తాను కేసీఆర్ కు రాసిన లేఖ బయటపెట్టింది ఎవరన్నది తేలే వరకు తాను పార్టీకి దూరంగా ఉంటానని కల్వకుంట్ల కవిత చెప్పడం చూస్తే తాను పార్టీ నుంచి బయటకు వెళ్లిపోవాలనే ఉద్దేశం ఆమెలో స్పష్టంగా కనిపిస్తోంది. తనంతట తాను రాజీనామా చేయకుండా పార్టీ కనుక సస్పెండ్ చేస్తే తనకు సానుభూతి మాత్రం పుష్కలంగా లభిస్తుందని కవిత అంచనా వేస్తున్నారు. అందుకే ఇన్నాళ్లు కేసీఆర్ చుట్టూ దయ్యాలు అంటూ వ్యాఖ్యలు చేసిన కవిత ఇప్పుడు నేరుగా జగదీశ్వర్ రెడ్డిని టార్గెట్ చేయడం చూస్తుంటే తాను సస్పెండ్ కావాలని కోరుకుంటున్నట్లు కనబడుతోంది. తన కోపమంతా సోదరుడు కేటీఆర్ పైనే. అయితే నేరుగా కేటీఆర్ పేరు ప్రస్తావించకుండా జగదీశ్వర్ రెడ్డి పేరుతో విమర్శలకు దిగి ఒక రకంగా పార్టీ నాయకత్వానికి సవాల్ విసిరారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కల్వకుంట్ల కవిత స్పీడ్ పెంచారని ఎవరికైనా ఇట్లే అర్థమవుతుంది. టీవీ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇస్తూ తన ప్రయాణంపై కూడా ఆమె స్పష్టతనిచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కూడా ఆచితూచి కవిత విషయంలో వ్యవహరిస్తోంది. తాము పట్టించుకోనట్లు వదిలేసిన కవిత కాలు దువ్వడానికి కారణం గుర్తించిన నాయకత్వం కూడా నెమ్మదిగానే అడుగులు వేయాలని నిర్ణయించినట్లుంది. అందుకే కవిత తనపై చేసిన విమర్శలకు జగదీశ్వర్ రెడ్డి చాలా హుందాగా సమాధానమిచ్చారు, సంయమనం ప్రదర్శించారు. కేసీఆర్ ను కలిసి వచ్చిన తరువాత మీడియా సమావేశం పెట్టి జగదీశ్వర్ రెడ్డి తన ఉద్యమ ప్రస్థానంపై కవితమ్మకు ఉన్న జ్ఞానానికి జోహార్లని, ఆమె చేసిన ప్రయత్నాలకు తాను సానుభూతిని మాత్రమే తెలియచేస్తున్నానని చెప్పి వదిలేశారు. కానీ లోపల జరిగింది ఏదీ బయటకు రాలేదు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఒక వారంలోనే కవితపై ఏదో ఒక చర్య ఉంటుందని తెలుస్తోంది.